హలో ఫ్రెండ్స్, మన అన్ని యూస్ఫుల్ వీడియోస్ కదా. సో ఒక మంచి యూస్ఫుల్ వీడియోతోటి నేను మీ ముందుకు వచ్చాను. యాక్చువల్గా నేను యూట్యూబ్ కోసం యూస్ఫుల్ వీడియోస్ అనేది పర్టికులర్గా చెయ్యను. నేను నా దినచర్యలో అంటే నా రెగ్యులర్గా నేను చేసే యాక్టివిటీస్లో ఈ ట్రిప్ ఈ టిప్ అనేది నాకు చాలా బాగుంది అని అనిపించినప్పుడు నేను యూట్యూబ్ చేస్తా. సో నేను రెగ్యులర్గా చేసేది మీ అందరికీ నేను చూపిస్తాను. ఇప్పుడు పూజల్లో వాటిల్లో మనం వెండిని వాడతాం కదా, అదే ఇలాంటిది వెండి కలసం అండి ఇది. సో ఇలాంటివి ఇట్లా వైట్గా ఉన్నది ఎందుకంటే ఇది ఎప్పటికప్పుడు మనం యూజ్ చేసినాక దాన్ని చాలామంది పేపర్తో ర్యాప్ చేస్తారు, ఇట్లా రకరకాలుగా దాన్ని కవర్ చేస్తారు, ఒక కవర్లో పెడతారు, లేదంటే నల్లగా అయిపోతాయి. ఇలా తెల్లగా ఉండాలి, ఇలానే ఉండిపోవాలి, కొత్తగా కొన్నప్పుడు ఎలా ఉందో షైనింగ్ అలానే ఉండాలి అంటే మనం పూజలకి యూజ్ చేసిన తర్వాత దాన్ని ఎలా దాన్ని సంరక్షించాలో చాలా చిన్న టిప్పు. సో మొత్తం మనము క్లీన్ చేసుకుంటాము, తుడుచుకుంటాము, అన్నీ చేసుకుంటాము. అగైన్ మళ్ళీ తీసినప్పుడు మనం ఈ పార్ట్నే యూజ్ చేయొచ్చు, లేదా ఒకసారి నీళ్ళతో కడిగేయచ్చు, అని తోమాల్సిన అవసరం లేదు. సో ఎప్పుడైతే వెండి వస్తువులు తోమాల్సిన అవసరం లేదో మనకి పూజల్లో చాలా టైం సేవ్ అవుతుంది. ఎలా కావాలో అలా మనం తోమేసి నీట్గా వైట్గా ఇలా ఉన్నప్పుడు దీన్ని సంరక్షించామంటే పూజ టైంలో జస్ట్ అది తీసి వాడుకోవటమే. సో ఎంత శ్రమ తప్పిపోతుంది. అంతా అయిపోయినాక మనం తీరిగ్గా ఉన్న టైంలో మనం దీన్ని క్లీన్ చేసుకోవాలి. అంతేగాని పూజ రాగానే సామాన్లన్నీ తీసి తోముతా కూర్చుంటే ఇలాంటి పనులు చేయటం వల్లే మనకి ఏమవుతుంది అంటే టైం అనేది అసలు టైం అనేది మనకి సరిపోదు. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ వాడితే టైం ఉన్నప్పుడు మనం ఇవన్నీ శుభ్రంగా తోముకొని తెల్లగా చేసుకొని దీన్ని సంరక్షించి పూజలో రాగానే అన్నీ తీసుకొచ్చి టపా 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 ఇది ఓపెన్ చేసి కడిగేసి జస్ట్ వాటర్తో అలా పెట్టేసుకుంటే ఎంత టైం సేవ్ అవుతుంది. సో ఇవాళ టిప్ అదే అండి, టైం సేవింగ్. ఈ వెండి సామాన్ ఎలా సంరక్షించాలి అనేది నేను చెప్తా, రండి మరి చూద్దాం.
ఇలాంటి ఒక ర్యాప్ పెద్దగా లెంతీగా ఉన్న ర్యాప్ కొనుక్కోవాలి. చిన్న చిన్న పెద్ద కవర్ కావు. సో ఒక్క ర్యాప్ లెంతీగా ఉన్నది కొనుక్కోవాలి. ఇది గమ్మే ఉండదండి, బట్ అతుకుపోతూ ఉంటుంది. మళ్ళీ పీకొచ్చు, మళ్ళీ వేయచ్చు అది. సో ఇలా మధ్యలో పెట్టుకొని ఎంత కావాలో అంత చుట్టుకొని, కాన్సెప్ట్ ఏంటంటే గాలి రాకుండా మనం చేయాలి. సో దీన్ని ఇట్లా ఈజీ అండి చాలా, ఈ ర్యాపింగ్ అనేది జస్ట్ దాన్ని చుట్టటమే. సో ఇలా చేయటం వల్ల వెండి నల్లబడవు, ఇమీడియట్ మనం తీసుకొని పూజలో వాడుకోవచ్చు.
సో ఇది ట్రై చేయండి, చాలా అంటే చాలా, ఎందుకంటే ఒకటి రెండు కాదండి సామాన్ చాలా ఉంటే చాలా తోమాల్సి వస్తుంది. ఈ ఫంక్షన్స్ ఆ బిజీలో మనకి చాలా పెద్ద పనిలాగా ఉంటుంది. సో శుభ్రంగా చూడండి, ఐదు నిమిషాలు నేను ర్యాప్ చేసేసాను. సో తీరిగ్గా ఉన్నప్పుడు ఇలాంటివి చేసుకొని ర్యాప్ చేసి పెట్టుకుంటే పూజల టైంలో పెద్దగా శ్రమ లేకుండా మనం చక్కగా తెల్లటి కొత్త సామాన్ లాగా అనిపిస్తాయి. ఓకేనా?